హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సేల్స్కి వచ్చినటువంటి కోడి డాగ, మంచి వాటం కలిగి మంచి కోడి పిల్లండి. ఈ దీని యొక్క వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి R D M farms R D M farms నుండి సేల్స్కి వచ్చింది. ఇక ఈ కోడి పుంజు వివరాల్లోనికి వెళ్దాం. ఇది వయసు వచ్చి పద్నాలుగు నెలలు, బరువు వచ్చి మూడున్నర కేజీలు, సైజు వచ్చి ఇరవై మూడు. దీని కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. కావలసినటువంటి వారు సంప్రదించండి. సంప్రదిస్తే దీని యొక్క ఫొటోసు, వీడియోసు నేను షేర్ చేస్తాను. ఈ కోడి నాది, నా సొంతది. ఈ ఛానల్ నాది, కోడి నాది గనుక మా సొంత మాత్రమే ఇందుట్లో పెడతా ఉంటాం. ఈ సంగతిని గమనించగలరు. ఇక ఈ కోడి పుంజు కాస్ట్ వివరాల్లోనికి వెళ్తే కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ కల్పించబడుతుంది. తెలంగాణ, ఆంధ్ర ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కావలసినటువంటి వారు సంప్రదించండి. బాయ్, ఉంటాను.